హాయ్, నమస్తే అండి అందరికీ. నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. ఈరోజు మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లో old age nutrition, young nutrition and children's nutritions గురించి తెలుసుకుందామా. ఈ ముగ్గురికి కూడాను కావాల్సిన న్యూట్రిషన్ అనేది మా న్యూట్రిషన్ సెంటర్లో దొరుకుతుంది. పిల్లలు న్యూట్రిషన్ తీసుకుంటూ పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి అండ్ వాళ్ళ స్కూల్లో ఎలా ఉండాలి, టీచర్స్తో ఎలా ఉండాలి, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి కూడా నేర్పిస్తాము మా త్రివేణి న్యూట్రిషన్ సెంటర్లో. అంతేకాకుండా అడల్ట్స్ కూడాను వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండాలి అండ్ పేరెంట్స్తో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి అండ్ పబ్లిక్లో ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకున్న ఫుడ్ వల్ల వాళ్ళ హెల్త్ పాడైపోతుంది. అండ్ అంతేకాకుండా వాళ్ళ బిహేవియర్లో కూడాను తేడాలు ఎందుకు వస్తాయి తెలుసా? తీసుకునే ఫుడ్ల వల్ల. అండ్ మైండ్ సెట్ అనేది మారిపోతుంది మనం తీసుకునే ఫుడ్ వల్ల. అండ్ మంచి ఫుడ్ తీసుకుంటే పాజిటివ్గా థింక్ చేస్తాం. అలాంటి పాజిటివ్ థాట్స్ అనేవి ఇక్కడ మేము నేర్పిస్తాం. ఎందుకంటే ఇక్కడ అంతా పాజిటివ్ కమ్యూనిటీ ఉంటుంది కాబట్టి పాజిటివ్ కమ్యూనిటీలో మంచి బిహేవియర్ వస్తుంది, మంచి న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ దొరుకుతుంది అండ్ మంచి రిజల్ట్ దొరుకుతుంది. అంతేకాకుండా మంచిగా వాళ్ళకున్న కాన్ఫిడెంట్ లెవెల్స్ని బిల్డ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ చాలా చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఓల్డ్ ఏజ్ న్యూట్రిషన్ మ్యాక్సిమం చాలామంది ఏమనుకుంటారంటే ఓల్డ్ అనగానే మాకు అవసరం లేదు, న్యూట్రిషన్ అవసరం లేదు, ఏజ్ అయిపోయింది, మాకేమీ అవసరం లేదు అనుకుంటారు. కాదు, కానీ పెద్దవాళ్ళకి ఒక ఫ్యామిలీ అవుతుంది మా న్యూట్రిషన్ సెంటర్. ఇక్కడ ఒక ఫ్యామిలీ దొరుకుతుంది, వాళ్ళకి ఒక సపోర్ట్ దొరుకుతుంది, వాళ్ళకి ఒక కమ్యూనిటీ దొరుకుతుంది. సో ఇలా దొరకటం వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ అనేది కంట్రోల్ అవుతుంది. స్ట్రెస్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల పాజిటివ్ థాట్స్తో చాలా చాలా హ్యాపీగా ఉండడం వల్ల వాళ్ళకి ఉన్న హెల్త్ ఇష్యూస్, షుగర్ అవని, బీపీ అవని, థైరాయిడ్ అవని, ఎటువంటి హెల్త్ ఇష్యూ అయినా సరే నాలుగు అవుతుంది. దానికి కారణం ఏంటంటే స్ట్రెస్ కంట్రోల్లో ఉండటం. అంతేకాకుండా పాజిటివ్ కమ్యూనిటీలో ఉండడం వల్ల ఎర్లీ మార్నింగ్ మేమందరం హెల్తీగా ఎక్సర్సైజ్ చేస్తాం తెలుసా. ఏజ్తో సంబంధం లేకుండా ఇక్కడ జుంబా చేస్తాము, ఎక్సర్సైజ్ చేస్తాము, వాకింగ్ చేస్తాము, జాగింగ్ చేస్తాము. ఇలాగా 45 మినిట్స్ మేము మా త్రివేణి న్యూట్రిషన్ సెంటర్లో ఎక్సర్సైజ్ చేస్తాం. ఆ తర్వాత హెల్తీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ మేమందరం కలిసి తీసుకుంటాం. ఆ తర్వాత మేమందరం మాకున్న ఏవైతే ఉన్నాయో మంచి మంచి ఒపీనియన్స్ షేర్ చేసుకుంటాం. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎంగేజ్ వాళ్ళకి ఉపయోగపడేవి మంచి మంచి అభిప్రాయాలని షేర్ చేసుకోవడం వల్ల, మంచి థాట్స్ని షేర్ చేసుకోవడం వల్ల లైఫ్ కూడా చాలా చాలా హెల్తీగా ఉంటుంది. అంతేకాకుండా మా కమ్యూనిటీలో ఈవినింగ్ పూట మాకు ఉమెన్ క్లాస్ అని, మెన్స్ క్లాస్ అని, ఓల్డ్ ఏజ్ న్యూట్రిషన్ అని చెప్పి అండ్ కొన్ని కొన్ని బిజినెస్ క్లాసెస్ జరుగుతుంటాయి. వీటన్నిటికి కూడాను మేము వాళ్ళని ఇన్వైట్ చేయడం వల్ల ఎవరికి ఏం క్లాస్ కావాలి, ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, ఎలాంటి అవేర్నెస్ కావాలని చెప్పి మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లో తీసుకోవడం వల్ల ఇన్కమ్ పరంగా అవ్వచ్చు అండ్ నాలెడ్జ్ పరంగా అవ్వచ్చు, పాజిటివ్ పరంగా అవ్వచ్చు అండ్ హెల్త్ ఇష్యూస్ నార్మల్ చేసుకునే పరంగా అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళకి కూడాను ఇక్కడ మాకు లాభమే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ని బిల్డ్ అవ్వడం వల్ల ఏజ్తో సంబంధం లేకుండా హెల్తీ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల చాలా చాలా హెల్తీగా ఉంటున్నారు. అందువల్ల ఏం చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను మాకు అవసరం లేదు అనకుండా ప్రతి ఒక్కళ్ళకి పాజిటివ్ కమ్యూనిటీ చాలా చాలా అవసరం. అలాంటి కమ్యూనిటీలో మీరు ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్కి మీరు విజిట్ చేయాలి. అలా విజిట్ చేయాలంటే మీరు నా నెంబర్కి కాల్ చేయాలి, ఓకేనా? అలాగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. అండ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ కామెంట్స్ ఏముంది అంటే నాకు అభిప్రాయ రూపంలో షేర్ చేయండి. Thank you so much.